ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం 5వ తేదీ. నేటి సువిశేష పఠనం మనల్ని ఎటువంటి ఆధ్యాత్మిక గృహాలు మనం నిర్మించుకోవాలి, ఏ విధంగా క్రీస్తులో దృఢం పడాలి, మరి క్రీస్తునందు ఆధ్యాత్మిక చింతనతో మనం ఎదగాలి అంటూ మనల్ని ప్రశ్నిస్తున్నాయి. అందుకే వాక్యము ఆలించు, గృహము నిర్మించు, జీవము పూరించు అంటూ మనకు నేటి సువిశేషం ఒక గొప్ప ఆహ్వానాన్ని ఇస్తుంది. తెలుగులో మనం ఒక సామెతను వినే ఉంటాం, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని. మొదటిది ఇల్లు కట్టుట, గృహమును నిర్మించుట. మరి ఈ గృహాన్ని నిర్మించాలంటే ఎవరికి వారు తమ అంతస్తును బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి, చుట్టూ ఉన్న స్థితిగతులను ఆధారంగా చేసుకొని ఒక యజమానుడు ప్రణాళిక వేసుకొని తదనంతరం తనకున్న సంపదను కూడబెట్టి ఒక గృహాన్ని దృఢంగా పలు సంవత్సరాలు నిలిచే విధంగా, పలు విధములైన ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే విధంగా నిర్మించటానికి ప్రణాళికలు వేసుకుంటాం. మరి క్రైస్తవ విశ్వాసులుగా మనం ఎటువంటి గృహాలను నిర్మించాలి? నేటి నగరాల్లో చూస్తున్నట్టు ఆకాశాన్ని అంటే వివిధ అంతస్తులను, లెక్కకు మించిన అంతస్తులను మించి అటువంటి ఆకాశ హర్మ్యాలను నిర్మించాలా? మరి ఎటువంటి ఆధ్యాత్మిక గృహాన్ని మనం నిర్మించుకోవాలి? ఈ ఆగమన కాలంలో సువిశేషానుసారంగా మనం ధ్యానిస్తూ యేసుతో కూర్చొని నిశ్శబ్దంగా మనకున్న వనరులను బేరీజు వేసుకుంటూ ఏమైనా తక్కువ పడ్డట్టయితే క్రీస్తు సహాయం కోరుతూ, క్రీస్తు అండదండను ఆశిస్తూ మనం మన గృహాన్ని, మన ఆధ్యాత్మిక నివాసాన్ని నిర్మించుకోవాలి. మరి ఎలా నిర్మించగలం? వాక్యాన్ని ఆలిస్తూ జీవాన్ని పూరించుకోవాలి. ఎందుకనగా మన జీవిత తదనంతరం యేసు ప్రభు సువిశేషంలో పలికినట్లు మనం ఒక బుద్ధిహీనుని వరే మన జీవితాన్ని ముగించకుండా తెలివిని ఉపయోగిస్తూ దేవుడు మనకు ప్రసాదించిన వివిధ నైపుణ్యతలను, సరైన రీతిలో వాడుకుంటూ వాక్యాన్ని ఆలిస్తూ మనం ఎప్పుడైతే మన విశ్వాస గృహాన్ని దినదినము అడుగులో అడుగు వేస్తూ మెట్టుపై మెట్టు కడుతూ నిర్మిస్తామో అప్పుడు మనం క్రీస్తులో జీవించిన వాళ్ళమవుతాం, క్రీస్తు వాక్యాన్ని ఆలకించిన వాళ్ళమవుతాం. మరి ప్రపంచ పోకడలకు పోకుండా మన చుట్టూ ఉన్న పలు శబ్దాలను, మన చుట్టూ ఉన్న పలు పరిస్థితులను అవి మనకి ఆటంకం కలిగించకుండా ఉండాలంటే మన చెవులను, మన హృదయ స్పందనను దేవుని వాక్యం ఆలించే విధంగా మలచుకోవాలి, దినదినము అలవాటు చేసుకోవాలి. అట్లు చేసినప్పుడు మన గృహాన్ని రాతి పునాదిపై, విశ్వాసమనే రాతి పునాదిపై నిర్మించిన వాళ్ళమవుతాం. మరి అటుల జరగాలంటే మనం వాక్యం ఆలించాలి, గృహమును నిర్మించాలి, జీవమును పూరించాలి. ఆ దేవదేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.